Hi hello welcome back to my channel. So ఇదైతే నా birthday రోజు మార్నింగ్ vlog అనమాట. ఈరోజు అంతా ఏం చేశాను అనేది నేను మీకు చూపిస్తాను. నైట్ పడుకునేసరికి 1:30 2 అట్లా అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. సో మార్నింగ్ లేచేసరికి 8 అట్లా అయిందనమాట. లేట్ అయిపోయిందని చెప్పేసి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. మా బావకి ఇది ఆఫీస్లో పని ఉందంటే సో రెడీ అయిపోయి ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా బయటే తినేసి వస్తాను, లేట్ అయిపోతుంది అని చెప్పి చెప్పాడనమాట. నీకు కూడా కావాలంటే తీసుకొస్తానని చెప్పి కాల్ చేయమన్నాడు. ఎందుకులే నేను ఇంట్లో చేసేసుకుంటాను, ఏదో ఒకటి లేట్ అయిపోతుంది నువ్వు తెచ్చేసరికి కూడా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇట్లా బ్రెడ్ మిల్క్ వేసుకొని చేసుకుంటాను అనమాట. ఇది చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో ధైర్యం సరిపోలేదన్నమాట, ఎట్లుంటుందో ఏమో అని చెప్పి. ఈరోజు ఇంకా ఆప్షన్ లేదు, ఏదో ఒకటి ఫాస్ట్గా చేసుకోవాలని చెప్పి ఇట్లా చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, సింపులే ప్రాసెస్ కూడా. జస్ట్ బ్రెడ్ని నీట్గా ఫ్రై చేసేసుకొని మధ్యలో మిల్క్ యాడ్ చేసుకొని లాస్ట్లో ఇంకా హనీ వేసుకొని తినాలి. ఇది కావాలంటే షుగర్ అట్లా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఎందుకులే మార్నింగ్ మార్నింగే షుగర్ అని చెప్పేసి తినలేదు. బాగానే ఉంది, కానీ రోజు తినే అంత లాగా ఏం లేదనమాట. ఎప్పుడో ఒకసారి అలా తినొచ్చు. ఇంకా మా బావ వచ్చేసరికి రెడీ అయిపోయి ఉందాంలే, అట్లీస్ట్ పూజ చేసుకుందాం, లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇద్దరం ఉంటే మంచిగా పూజ చేసుకునే వాళ్ళం, కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మాకు అట్లనే అయితే, ఒక్కొక్కసారి కాదులేండి, ఎప్పుడు అట్లనే అవుతుంది. ఉండాలనుకున్నప్పుడు మాత్రం ఇంట్లో ఉండడనమాట, చాలా తక్కువ అయిపోతుంది. అయినా కూడా ఈరోజు ఎలాగైనా నా కోసం హాలిడే అయితే పెట్టుకున్నాడు. యాక్చువల్గా మాకు ఇంకా వేరే వేరే ప్లాన్స్ ఉండే, కానీ అదంతా ఏం కుదరలేదు. వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా అంత లేట్గా వెళ్తే గుడి ఎవరు ఓపెన్ చేస్తారు చెప్పండి. సో బయట ఇట్లా ఒక్కటి శివలింగం ఉంటే దానికి వాటర్ పోయొచ్చు అనమాట. సో వాటర్ పోసేసి అక్కడే ఇంకా బయట దండం పెట్టుకొని ఇంకా అట్లే డైరెక్ట్గా వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోయినాం అనమాట. గుడికి వెళ్దామని మంచిగా నీట్గా పంజాబ్ డ్రెస్ వేసుకొని రెడీ అయిపోతే మా బావ ఇంకా వచ్చేసి అట్నే వెళ్దాం పదా, మళ్ళీ లేట్ అయిపోతుంది, ఇంటికి వచ్చేసి మళ్ళీ చేంజ్ చేసుకొని వెళ్తే అని అన్నాడు అనమాట. సో ఇంకా మళ్ళీ ఏం చేస్తామని ఇంకా ఈ డ్రెస్ వేసేసుకొని ఇంకా వెళ్ళిపోయినాము. మేమైతే మూవీకి వెళ్దాం అనుకున్నాము. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది, 1-1:30 అయిపోయింది అనమాట మేము అనంతపూర్కి వెళ్ళేసరికి. సో ఇంకా టైం ఎక్కువ లేదు, 2:45కి అయితే మూవీ ఉంది. అక్కడ నుంచి మళ్ళీ ఒక 3 to 4 kilometers ఉంటుంది థియేటర్. సో ఫస్ట్ అయితే ఇంకా డైరెక్ట్గా ఈరిబాబు రెస్టారెంట్ ఉండింది, కొత్తగా ఓపెన్ చేశారు. నాకైతే రీజనబుల్గా అనిపించినాయి ప్రైజెస్. అసలు మంచిగా ఒక వెజ్లో థాలీ ఎలా ఉంటుందో నాన్ వెజ్లో థాలీ కూడా, థాలీ అని చెప్పను కానీ చిన్న ప్లేటే కానీ చాలా బాగున్నాయి అన్నమాట. వీళ్ళు పెట్టిన కాంబో ప్యాక్స్ అయితే నాకు బాగా నచ్చినాయి అన్నమాట. ఒక స్వీట్, కర్డ్ రైస్, ఇంకా వన్ ఫ్రై, ఇంకా వన్ కర్రీ, బగారా రైస్, ఇవన్నీ కలిపి ఇస్తారు. చికెన్ అయితే 299, మటన్ అయితే 399. సో అట్లా డిఫరెంట్గా ఉంటుంది. ఒక ఎగ్ కూడా ఇస్తారు, మర్చిపోయినా చెప్పడం. సో ఇవన్నీ ఇస్తారనమాట మనకి. మేమైతే మటన్ తీసేసుకున్నాము 399కి. ఇంకా మా బావ అయితే ఫిష్ స్టార్టర్ తీసుకున్నారనమాట, ఫిష్ పకోడీ తీసుకున్నాడు. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు, అందుకే ఎక్కువ ఒక ప్లేట్ తీసుకున్నాం, ఎక్కువ ఏం తీసుకోకుండా ఒక ప్లేట్ తీసేసుకొని ఇంకా ఫిష్ స్టార్టర్ తీసుకున్నాను. మా బాబుకి ఫిష్ ఇష్టం, మనం తిన్నాం కదా, సో దీంతో కంప్లీట్ చేద్దామని చెప్పేసి నేను ఎక్కువ ఏం తినలేకపోయినాను, నాకు ఆకలి ఏం లేకుండే. పెరుగన్నం కూడా లైట్ లైట్గా లేకుండా తిక్కుగా బాగుందన్నమాట. క్యారెట్ హల్వా అయితే ఎక్కువ స్వీట్ లేదు, అలాగని తక్కువ లేదు, బాగా తినేయచ్చు అనమాట. కొంతమంది తక్కువ తినాలని చెప్పి ఎక్కువ స్వీట్ వేసేస్తారు కదా, సో అలా ఏం లేదు, బాగుండింది స్వీట్ అది. ఇదైతే ఫిష్ స్టార్టర్, అదే ఫిష్ పకోడీ అనమాట, బాగుంది అది కూడా. నేను ఫిష్ తినను, నేను కూడా టేస్ట్ చేశాను, కానీ కొంచెం లైట్గా సాల్ట్ ఎక్కువ అయింది అన్నాడు. నేను ఒక 2-3 పీసెస్కి ఏమనిపించదు కదా, సో నేనైతే ఫాస్ట్గా ఫినిష్ చేసేసి ఇంకా స్వీట్ పెరుగన్నం తిన్నాను. ఎక్కువ తినలేకపోయినాను, ఎందుకో తెలీదు. మా బావ అయితే పర్లేదు, నేను మిగిలిచ్చిందంతా మొత్తం తినేశాడు. నేను అన్నీ టేస్ట్ చేసేసి ఎలా ఉన్నాయని చెప్పేసి టేస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ ఒక్కటే తినేస్తే మిగతావి టేస్ట్ చేయలేనని చెప్పి. ఇంకా అక్కడైతే సర్వీసింగ్ అంతా బాగుంది, సెల్ఫ్ సర్వీసింగ్ ఉంది, ఫాస్ట్గా ఇస్తారనమాట. ఇట్లా మూవీకి వెళ్ళినప్పుడు ఇదే బెటర్ అనిపిస్తుంది, ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో తినేసి వచ్చేయచ్చు. థియేటర్కి వెళ్ళే దారిలోనే ముత్యాల రెడ్డి మిల్క్ డైరీ ఉంటుంది, చాలాసార్లు చూపించుంటాను నా వీడియోస్లో. ఇక్కడికైతే మా బావ కంపల్సరీ తీసుకొని వస్తాడు. ఎప్పుడు బాదం మిల్క్ తీసుకుండేవాడు, ఈరోజు అయితే రోజ్ మిల్క్ ట్రై చేద్దామని తీసుకున్నాడు. నాకైతే ఇచ్చాడు, కానీ నాకు దాని టేస్ట్ ఏదో వెరైటీగా ఉందన్నమాట, నాకు అంతగా నచ్చలేదు అది. నాకే కాదు మా బావ కూడా నచ్చలేదు. సో టేస్ట్ చేద్దామని తీసుకున్నా, నాకైతే మొత్తం నోరంతా టేస్ట్ అంతా చేంజ్ అయిపోయింది. అక్కడే ఉంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా థియేటర్ దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడైతే ఎక్కువ ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం ఏముండదు, ఎవ్వరూ ఉండరు, చాలా తక్కువ ఉంటారు. ఆల్రెడీ మూవీ చాలా డేస్ అయింది కదా వచ్చి, Return of the Dragon, so ఇన్ని రోజులు అయిపోయింది కాబట్టి ఎవరు లేరు. మేమైతే ఆ మూవీ చూద్దాం అనుకుంటాం, మిగతావి అన్నీ ఏమో అనిపించలేదన్నమాట. ఇది చూద్దాం అనుకున్నామని చెప్పేసి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసినాము. ఈ థియేటర్ బాగుంటుంది అనంతపూర్లో, నాకు ఇది ఒక్కటి బాగా నచ్చుతుంది అనమాట. కొత్తగా మొన్న వెళ్ళామన్నా, అది ఏదో థియేటర్ గుర్తులేదు, సో అది కూడా బాగుంది. ఇదైతే ఫస్ట్ ఇక్కడికే వచ్చేవాళ్ళం. ఇదైతే థియేటర్ నాకు మంచి కంఫర్ట్గా అనిపిస్తుంది, సీట్స్ కానీ కూర్చోవడానికి ఏసీ అంతా మొత్తం స్మెల్ ఏం రాకుండా నీట్గా ఉంటుంది అనమాట.
థియేటర్
ఇలా కూడా ఎక్కువ ఎవ్వరు లేరు, చాలా తక్కువ ఉన్నారు, అక్కడక్కడక్కడ ఉన్నారనమాట. ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. మేమైతే మామూలుగా ఎప్పుడు సీట్స్ అయితే ఇట్లా సైడ్ స్టెప్స్ పక్కన ఉంటాయి కదా, సో ఆ రెండు తీసుకుంటాము, లోపల ఎప్పుడు తీసుకోమన్నమాట. అది కూడా లెఫ్ట్ సైడే తీసుకుంటూ ఉంటాము. అక్కడ చెప్పడం మర్చిపోయినాము మేము, ఆన్లైన్లో చేసుకుంటే సెలెక్ట్ చేసుకోవచ్చు కదా, ఆఫ్లైన్లో చెప్పడం మర్చిపోతాం, డైరెక్ట్ టికెట్ తీసుకుని వచ్చేస్తాము. సో ఫస్ట్ నుంచి ఆలోచిస్తూ వస్తున్నాం అనమాట, మాకు ఆ సీట్స్ ఉంటాయో లేదో, ఖాళీగా ఉంటుందో లేదో, మధ్యలో కూర్చోలేం కదా అనేసి అనుకుంటూ ఉన్నాము.
ఫస్ట్
అయితే మేము మాకు ఇచ్చిన సీట్స్లోనే వెళ్ళి కూర్చొని మంచిగా మూవీ చూసాము. తర్వాత ఇంకా మధ్యలోకి వచ్చి చూసాము, ఎందుకంటే ఎవ్వరు లేరు, అంత ఖాళీగా ఉందన్నమాట. హ్యాపీగా ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని చూసుకోవచ్చు.
ఇంకా
బయటకు వచ్చేసరికి 5, 5:30 అట్లా అయిపోయింది. ఎక్కడికి వెళ్దామని చెప్పేసి ఇంకా కొంచెం ఆలోచించడం, వేరే ప్లాన్ ఉండే కదా, ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఇంటికి వెళ్ళాలి కదా. సో నాకు ఇక్కడ వెళ్తూ ఉంటే ప్లాంట్స్ కనిపించినాయి.
ఏం
రోజులు అయింది నేను ఇట్లా ప్లాంట్స్ తీసుకొని పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. మేము ఉన్న ప్లేస్లో వెతికినాం కానీ తక్కువ ఉన్నాయి, సమ్మర్ కదా, సో చాలా తక్కువ ఉండే. ఇక్కడ మంచిగా అనిపిస్తే నేను ఇంకొక రోజ్ ప్లాంట్, ఇంకొక చామంతి అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను మొత్తం అడుగుతున్నాను అనమాట ఎలా అని చెప్పేసి. మనకు లైట్గా తెలిసినా కూడా వాళ్ళు చెప్పినే చేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి అడుగుతూ ఉన్నాను ఇవి ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. చామంతిని అయితే అలాగే ఒక 2 డేస్ అలాగే పెట్టమన్నారు, లైట్గా వాటర్ వేస్తూ. సో రోజ్ ప్లాంట్ని వెళ్ళిన వెంటనే వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసుకోండి, లైట్గా వాటర్ వేయండి, ఎక్కువ వేయొద్దని చెప్పేసి చెప్పారనమాట.
ఇంకా
ఎక్కువనే తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఊరికి వెళ్ళాలి కదా, సో దూరం అవుతుంది, అవన్నీ పెట్టుకోవడానికి కొంచెం కష్టమే. ఇంకా పైగా ఫస్ట్ ఇవి మంచిగా వస్తే తర్వాత చూద్దాం, సమ్మర్ కదా అని చెప్పేసి ఇంకెక్కువ తీసుకోలేదు. నేను హలీం చాలా డేస్ నుంచి అడుగుతున్నాను అనమాట మా బావని. లాస్ట్ ఇయర్ కూడా అడిగాను హలీం టేస్ట్ చేయించి ఎలా ఉంటుందో, నా లైఫ్లో నేను టేస్ట్ చేయలేదు, సో నేను తినాలని చెప్పేసి చాలాసార్లు అడిగినాను. లాస్ట్ టైం ఇట్లా మిస్ అయిపోయింది, ఇంక ఇయర్ అయినా ఎలాగైనా తీసుకోవాలని చెప్పేసి పిస్తా హౌస్కి తీసుకెళ్ళాను. నాకు తెలిసి ఇక్కడ పిస్తా హౌసే బాగుంటుందని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎందుకులే రిస్క్ చేయడం వేరే వేరే చోట తీసుకొని అని చెప్పి డైరెక్ట్గా పిస్తా హౌస్లోనే తీసేసుకున్నాము. 330 ఏమో పడింది mutton haleem cost. So single పర్సన్కే తీసుకున్నాం, ఎందుకంటే నాకు నచ్చుతుందో లేదో తెలియదు కదా, అదొక్కటి తీసేసుకొని ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయిపోయినాము. లగేజ్ లేకుండా అనంతపూర్ నుంచి వస్తుంటే ఏదో తక్కువైనట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతిసారి డీమార్ట్కే కదా వెళ్ళేది అనంతపూర్కి, నార్మల్గా అయితే అస్సలు వెళ్ళము. ఇంకా మధ్యలో సాంగ్స్ వింటూ అలా హ్యాపీగా సన్సెట్ని ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసినాము. చాలా బాగా అనిపించింది ఈరోజు నాకు, ఎక్కువ ఏం కష్టం లేకుండా బాగా అనిపించింది అనమాట. అయినా కూడా వచ్చేసరికి నైట్ అట్లా అయిపోయింది, ఫుల్ అలసిపోయినాను. ఇంకా బయటికి స్కూటీ మీద ఇట్లా బైక్ మీద వెళ్తే మాత్రం హెయిర్ అయితే చండాలంగా అయిపోతుంది, ఇంకా కళ్ళలో దుమ్ము అంతా ఉండిపోతుంది. సో ఫస్ట్ అదైతే క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత నేను ప్లాంట్స్ తెచ్చినాను కదా, అవైతే కొంచెం తొట్టిలో అలా పెట్టేసి వాటర్ వేసి పెడదాము, లేకపోతే మళ్ళీ వాడిపోతాయి కదా, సమ్మర్ కదా తొందరగా వాడిపోతాయి అని చెప్పేసి లైట్గా అలా వాటర్ వేసి పెట్టాను అనమాట. కావాలంటే మళ్ళీ దాన్ని నీట్గా సెట్ చేసుకోవచ్చు నెక్స్ట్ డే అని చెప్పేసి. నా birthday అయితే ఇలా జరిగింది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.